విజయవాడ నుంచి హైదరాబాద్ మధ్య జర్నీ చేయాలంటే బస్ అయినా కార్ అయినా కనీసం ఐదు గంటలు. అదే ఫ్లైట్లో వెళ్తే బోర్డింగ్ అవి ఇవి కలిపి ఎంత లేదన్నా రెండు నుంచి మూడు గంటలు పట్టేస్తుంది. అదే హైదరాబాద్లో ట్రైన్ ఎక్కి విజయవాడలో కేవలం పావు గంటలో దిగిపోతే ఓసారి ఊహించుకోండి. ఇదేదో మాయో అద్భుతమో కాదు, మరి కొన్నేళ్లలోనే ఊహకందని ఈ విషయం నిజం కానుంది. అదే hyperloop technology. అసలు ఏంటి hyperloop technology? దీన్ని చెప్పాలంటే ముందు మనం దీని సైన్స్ ఏంటో మాట్లాడుకోవాలి. జనరల్గా ఏదైనా వస్తువు స్పీడ్గా వెళ్ళాలంటే ఎదురుగా వచ్చే ఎయిర్ ప్రెషర్ని తట్టుకోవాలి. మీరు బైక్ మీద స్పీడ్గా వెళ్తే ఏమవుతుంది? గాలి భయంకరంగా మీ మొహాన్ని కొడుతూ ఉంటుంది కదా. ఆ స్పీడ్ గాలే ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఆ ఒత్తిడిని దాటుకుని మీరు వేగంగా వెళ్ళగలిగితే ఎంత వేగాన్నైనా మీరు అందుకోవచ్చు. అందుకోసమే పుట్టిందే ఈ hyperloop technology. దీన్ని ప్రమోట్ చేసి ఈ టెక్నాలజీతో అద్భుతాలు చేయొచ్చు అని ప్రచారం చేస్తోంది, ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ మీద కృషి చేస్తోంది Elon Musk. SpaceX, Twitter, Tesla, Neuralink లాంటి ప్రాజెక్టులతో పాటు ఆయనకు హైపర్ లూప్ మీద వర్క్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయి. అసలు ఈ హైపర్ లూప్ ఎలా పనిచేస్తుంది? మనం ఇందాక చెప్పుకున్నట్లు ఈ ఎయిర్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తే మనకు కావాల్సిన స్పీడ్ని అచీవ్ చేయొచ్చు అని చెప్పాం కదా. అందుకోసం లో ప్రెషర్ ట్యూబ్స్ని తయారు చేస్తారు ఈ టెక్నాలజీలో. అంటే ఈ ట్యూబ్స్లో గాలి చొరబడుతూ దాని ప్లేస్లో వ్యాక్యూమ్ ఉండొచ్చు. ఎయిర్ ప్రెషర్ అనేది చాలా మినిమల్ అయిపోతుంది అప్పుడు. రెండోది, ఈ ట్యూబ్స్ తయారు చేసాం, మరి ట్రైన్స్ ఆ సామర్థ్యంతో పనిచేయాలి కదా, ప్రస్తుతం మన దగ్గర ఉన్నాయి. అందుకోసం మ్యాగ్లెవ్ అని ఓ టెక్నాలజీతో ఉన్న ట్రైన్స్ని వాడతారు. ఏంటి మ్యాగ్లెవ్ అంటే? ఇవి అయస్కాంత శక్తితో పనిచేసే రైళ్లు. పట్టాల మీద చక్రాలు నడిచి కదిలే సాధారణ రైళ్లలా కాకుండా ఈ మ్యాగ్లెవ్కి పట్టాలకి రైలుకి మధ్యలో గ్యాప్ ఉంటుంది. అయస్కాంత శక్తి ద్వారా ఇవి వేగంగా ఎలాంటి ఫ్రిక్షన్ లేకుండా దూసుకెళ్ళిపోతూ ఉంటాయి. యాక్చువల్లీ వీటిని రైళ్లు కూడా అనలేము, పాడ్స్ అని పిలుస్తారు. మ్యాగ్లెవ్ ఏరోడైనమిక్స్ పాడ్స్ అసలు పేరు. ఎయిర్ ప్రెషర్ని ఇవి అద్భుతంగా హ్యాండిల్ చేయగలుగుతాయి అన్నమాట. ఇవి పనిచేయడానికి ఇంధనం ఖర్చు కూడా ఉండదు. మ్యాక్సిమం సోలార్ పవర్తోనే నడుస్తాయి. లీనియర్ ఇండక్షన్ మోటార్లు ఉంటాయి వీటికి. ఏఐతో పనిచేసే సెన్సార్లు, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్తో రన్ అయ్యే పాడ్స్. మొత్తం ఖర్చు ఎక్కువలానే కనిపిస్తున్నా ఓసారి సిస్టమ్ అంతా సెటప్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు పెడుతున్న ఖర్చు కంటే చాలా తక్కువే మెయింటెనెన్స్ అవుతుంది దీనికి. సో కాస్ట్ ఎఫెక్టివ్ కూడా. సరే, ఎక్కడో Elon Musk, Virgin Galactic, Richard Branson లాంటి వాళ్ళు వ్యక్తులు తయారు చేస్తున్న టెక్నాలజీ మన ఇండియాకి ఎప్పుడు రావాలి అనేగా మీ డౌట్. ఇండియా కూడా hyperloop technology మీద వర్క్ చేస్తుంది. ఇప్పటికే మనం వందే భారత్ రైళ్లను తీసుకొచ్చి ఆరు గంటల పాటు వెళ్ళే దూరాన్ని కేవలం మూడు గంటల్లోనే మనం అచీవ్ చేస్తున్నాం. మరోవైపు హైడ్రోజన్ రైళ్ల లాంటి కాన్సెప్ట్ మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు hyperloop technology కూడా కేంద్ర రైల్వే శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కొద్ది రోజుల క్రితం షేర్ చేసిన వీడియో ఇది.
iit madras students నాలుగు వందల పది మీటర్ల పొడవైన హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ని రెడీ చేశారు. టీమ్ రైల్వేస్, iit madras కలిసి ఈ ట్రాక్ని నిర్మించారు. సో iit madras బృందం ఇంక్యుబేటెడ్ స్టార్టప్ అయిన టీయూటీఆర్ అనే ఇంక్యుబేటెడ్ స్టార్టప్ ఇండియన్ రైల్వే శాఖతో కలిసి ఈ హైపర్ లూప్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తుంది. ఈ టీంలో ఐఐటి మద్రాస్కి చెందిన డెబ్బై ఆరు మంది under graduates, post graduate students ఉన్నారు. ఫస్ట్ ఫేజ్లో పదకొండున్నర కిలోమీటర్ల ట్రాక్ని రెడీ చేస్తారు. తర్వాత వంద కిలోమీటర్ల ట్రాక్ని సిద్ధం చేస్తారు. మ్యాగ్లెవ్ ట్రైన్స్ను ఇంపోర్ట్ చేసుకోవడమో లేదా మనమే రెడీ చేసుకోవడమో చేసి ఈ ట్రాక్ మీద ప్రయోగం చేయడం. సక్సెస్ అయిందంటే చాలు, ఐదు నుంచి ఏడు సంవత్సరాల్లో విజయవాడ నుంచి హైదరాబాద్కి కేవలం పదిహేను నిమిషాల్లోనే జర్నీ చేయొచ్చు. ఎందుకంటే హైపర్ లూప్ ట్రైన్ స్పీడు గంటకి పదకొండు వందల కిలోమీటర్లు.